జాతి జెండ నిలుప జాకుదించదలచే గుప్తనామమునను గుబులు రేపే. పూర్ణ స్వేచ్ఛ కొరకు పూరించె శంకంబు కానలందునను తా కర్ర విరిచి ధిక్కరించెంజూడు నొక్క శాసనమును యురిగూడ తనకును మురిపెమనుచు ననుభవించెను కైదు తన పలుమారలు ఖేదములును దీర్చె కేశవుండు. వందే మాతరమణి వచించె బాల్యాన, వందే మాతరమణి వచించె బాల్యాన ఉగ్రుడయ్యి నడిపే ఉద్యమము సంఘశక్తితోడ సంఘటను చూపే, సంఘశక్తితోడ సంఘటనను చూపే వినుర భారతీయ వీరచరిత, వినుర భారతీయ వీరచరిత.